Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లోని జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మరియు సాధికారత యొక్క కార్యాలయంలో కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఏ జిల్లా నుంచి ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది, అలాగే ఎప్పటిలోపు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు, అలాగే వాటికి సంబంధించిన విద్యా అర్హతలు ఏంటి, అలాగే ఎలా అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. అక్కడ వాటిపైన క్లిక్ చేసి అందులో కూడా జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మన ఛానల్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా సరే మీకు ముందుగా తెలియచేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాం. మీరు ఏ జిల్లాల నుంచి అలాగే ఎలాంటి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. సో ఇక లేట్ చేయకుండా మనమైతే ఈరోజు వచ్చిన ఈ యొక్క జిల్లా శిశు సంక్షేమ శాఖలో వచ్చిన ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.comలో మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
మొదటగా ఇక్కడ ఉన్న పోస్టుల గురించి చూసుకుంటే మనకి ఇక్కడ మూడు రకాలైనటువంటి ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తూ ఉన్నారు. అందులో మొదటిది వచ్చేసి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. ఒక పోస్ట్ అయితే ఉంది ఇది. దీని అయితే ఇది మీరు at district level DW and CWEO అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రోస్టర్ పాయింట్ అయితే ఏం లేదు, అందరూ కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. నెలకు 30,000 రూపాయలు అయితే దీనికి జీతం అయితే ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది.
ఇది వచ్చేసి అటు డిస్టిక్ లెవెల్ అనేది ఇవ్వడం జరిగింది. ఓపెన్ కాంపిటీషన్ అంటే అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క ఉద్యోగానికి. నెలకి 18,000 అయితే ఈ యొక్క ఉద్యోగానికి అయితే జీతం అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ బ్లాక్ కోఆర్డినేటర్, ఇది 10 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అటు బ్లాక్ లెవెల్స్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్, ఇక్కడ ఈ జిల్లాల్లో ఉన్న ఖాళీలను బట్టి ఇక్కడ ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. ఓసీకి 4, ఎస్సీకి 2, బీసీఏకి 1, బీసీబీకి 1, ఎస్టీకి 1, ఓసీపీహెచ్కి 1, మొత్తం ఇక్కడ 10 ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. 20,000 అయితే పర్ మంత్కి ఇక్కడ నీకు జీతంగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంటుంది. ఇక ఇది చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ సాధికారత అధికారిని వారి కార్యాలయము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ విడుదలైందండి. సో పై సూచికను అనుసరించి శ్రీయుత జిల్లా కలెక్టర్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వారు జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత కార్యాలయము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సాక్ష్యం అంగన్వాడీ పోషణ 2.0 క్రింద కాంట్రాక్ట్ పద్ధతిన దిగువ తెలుపున పోస్టుల భర్తీకి గాను అర్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తులు 13 డిసెంబర్ 2023 నుంచి 23 డిసెంబర్ 2023 వరకు సాయంత్రం 5 గంటల లోపలుగా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు వెబ్సైట్ నుంచి ఈ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక నోటిఫికేషన్ ప్రకారం నిర్దేశించిన ధృవపత్రములతో తమ దరఖాస్తుల తేదీ 13/12/2023 నుంచి 23 తేదీ వరకు జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ సాధికారత అధికారాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు వారి కార్యాలయము శ్రీ రాజరాజేశ్వరి దేవి గుడి దగ్గర దర్గామిట్ట నెల్లూరు జిల్లా నందు దరఖాస్తులు అర్హత మరియు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అన్నీ అటెస్టెడ్ అనేది చేపించి ఇవ్వాలంటే చెప్తున్నారు. సో ఇక అది వయసు వచ్చేసి 42 సంవత్సరాల లోపున్న వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే కనుక 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే అయిపోవడం జరిగింది. కావున తమరికి తెలియజేయనున్నది ఏమనగా ఇందు వెంట జతపరిచిన పత్రికా ప్రకటనను జిల్లా నందు ప్రచురితమైన అన్ని దినపత్రికల్లో ప్రచురితమయ్యేలాగా చర్యలు గైకొనవలసిందిగా కోరడం అనేది చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్స్ కూడా అయితే ఇక్కడ ఇచ్చారు. డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పోస్టు ఒక పోస్ట్ ఉంది. Graduate or certificate of diploma in computer science and in at least 2 years experience అయితే అడుగుతున్నారు. Project assistant graduate degree or post graduation in diploma in management, social science, nutrition అయితే అడుగుతున్నారు. ఇక block coordinator graduate at least 2 years experience అయితే అడుగుతున్నారు. పై పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిన ఒక సంవత్సర కాలం అనగా 12 నెలలు భర్తీ చేయుటకు పైన పేర్కొన్న district coordinator and project assistant పోస్టులకు రోస్టర్ విధానం వర్తించు.
బ్లాక్ కోఆర్డినేటర్ పోస్టులకు కేటగిరీలను కేటాయించడం జరిగింది. పై అర్హతలు కలిగిన అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇక ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్లకు షార్ట్ లిస్ట్ అయితే తేవడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి పిలుస్తారు. తర్వాత మెరిట్ నందు టాప్ లిస్ట్లో వారు మాత్రం ఎంపికకు అనుమతించబడతారని అయితే చెప్పడం జరిగింది. ఎట్టి కారణాలు తెలపకనే సదరు ప్రకటన రద్దు చేయు హక్కు చైర్మన్ సెలక్షన్ కమిటీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వారికి కలదు అని అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని జిల్లా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు సాధికారత వారి కార్యాలయం నుంచి వచ్చిన ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసి ఈ యొక్క విలువైన సమాచారాన్ని వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్, అలాగే మీరు ఎలాంటి ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో, అలాగే ఏ జిల్లాల నుంచి వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అవి రాగానే మనం మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాము. అలాగే thanks for watching. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.